Nellore నగరపాలక సంస్థ పరిధిలో బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేయకుండా, గ్యార్బేజీ పాయింట్లు ఏర్పడకుండా పర్యవేక్షించాలని, ప్రణాళికబద్ధంగా ఇంటింటి నుంచి చెత్త సేకరణ జరపాలని కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. స్థానిక రెండవ డివిజన్ పరిధిలోని నాలుగు సచివాలయాలకు సంబంధించిన Siri garden, Narukuru, S L V royal estate తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థకు చెందిన స్థలాలలో పార్కుల నిర్మాణం కోసం జంగిల్ క్లియరెన్స్ చేయాలని ఆదేశించారు. గుడిపల్లిపాడు ప్రాంతంలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి స్థానికులందరికీ తాగునీటి కుళాయి కనెక్షన్లు వేగవంతం చేయాలని సూచించారు. నరుకూరు సమీపంలో అనధికార భవనం నిర్మాణం చేస్తుండటాన్ని గమనించిన కమిషనర్ విధులలో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు స్థానిక వార్డు సచివాలయ ప్లానింగ్ సెక్రటరీకి షోకాజ్ నోటీసు జారీ చేయమని ఆదేశించారు. గుడిపల్లిపాడు డ్రైన్ కాలువ నిర్మాణాలను వర్క్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ మొదలుపెట్టని కారణంతో ఇన్ఛార్జ్ ఏఈకి, స్థానిక వార్డు సచివాలయ అమెనిటీస్ కార్యదర్శికి షోకాజ్ నోటీసులు జారీ చేయాలని ఆదేశించారు. స్థానికంగా ఉన్న ప్రధాన పంట కాలువకు సంబంధించిన సమస్యలను పబ్లిక్ హెల్త్ ఎస్ఈ దృష్టికి తీసుకెళ్లి తగిన చర్యలు తీసుకోవాలని కమిషనర్ సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ పనులను క్రమం తప్పకుండా నిర్వహించేలా సచివాలయ సిబ్బంది, అధికారులు పర్యవేక్షించాలని కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య, ఇంజనీరింగ్ విభాగం, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు, రెండవ డివిజన్ కార్పొరేటర్ రామ్మోహన్, సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎగ్జిట్స్లో భాగంగా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నుంచి ఉదయం ఐదున్నర ఆరింటి నుంచి నైన్ థర్టీ వరకు కూడా వార్డు నెంబర్ టూ ఏరియాకి విజిట్ చేయడం జరిగింది. వార్డు నెంబర్ టూలో నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఈ నాలుగు సచివాలయాల పరిధిలో అంటే two by one, two by two, two by three, two by four సచివాలయ పరిధిలో కూడా అన్నీ విజిట్ చేయడం జరిగింది. అక్కడ సిటిజన్స్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ అందరూ సచివాలయ సిబ్బంది, అలానే టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్, రెవెన్యూ, శానిటేషన్కి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా పొద్దున్నే అక్కడ అవైలబుల్ ఉండటం జరిగింది. అక్కడ ముఖ్యంగా ఏవైతే వివిధ పనులు జరుగుతున్నాయో, అలానే పార్క్ సైట్స్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి, అంటే మున్సిపాలిటీకి అప్పగించిన సైట్స్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. వాటన్నిటిలో కూడా ఎస్పెషల్లీ ఒక మన ఎస్ఎల్వి లేఅవుట్ లోపల కూడా ఒక ఐదు ఎకరాల స్థలం కూడా చూడటం జరిగింది. వాటిని కూడా క్రికెట్ గ్రౌండ్గా కానీ కొన్ని గ్రౌండ్స్గా డెవలప్ చేయాలని చెప్పి ఓపెన్ సైట్స్ అంటే నగరపాలక సంస్థకి ఆధీనంలో ఉన్న సైట్స్ అవి అవి ప్రజల ఉపయోగార్థం అవి డెవలప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే ఏరియాస్ అంటే రెసిడెన్షియల్ ఏరియాస్ మధ్యలో నగరపాలక సంస్థ చెందిన సైట్స్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి. వాటిని కూడా నీట్గా క్లీన్ చేసి బెంచెస్ ఇవన్నీ ఏర్పాటు చేసి అవన్నీ కూడా వాకర్స్కి కానీ అది చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అలానే అలీపురం నుంచి ఆ రోడ్డు మొత్తం కూడా వెళ్ళే రోడ్డు మొత్తం కూడా లైటింగ్ సమస్య ఎక్కువ ఉంది. ఆ లైట్లు లేకపోవడం వల్ల నైట్స్ నైట్న యాక్సిడెంట్ జరగడం ఎక్కువ ఉందని చెప్పి దృష్టి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ రోజు రాత్రికల్లా అక్కడ మొత్తం ఆ రోడ్డు మొత్తం కూడా లైట్స్ పెట్టమని ఆదేశించడం జరిగింది. సో ఈ రోజు అదే పనిలో అధికారులు ఉన్నారు. ఆ మొత్తం కూడా ఆ రోడ్ మొత్తానికి లైటింగ్ వస్తుంది. అలానే కొన్ని లేఅవుట్స్లో ఇంకా బీటీ రోడ్స్ ఫినిష్ అవ్వలేదు. అంటే మనకి ఒక లేఅవుట్ ఫినిష్ అయితే ఆ లేఅవుట్లో ఖచ్చితంగా రోడ్డు వేయాల్సిందే, ఊరికేనే కంకర పూసేసి అయిపోయినట్టు కాదు. కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. ఆ రెసిడెంట్స్ అందరూ కూడా ఆల్రెడీ ఇల్లు కట్టుకున్న లేఅవుట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ అన్ని రోడ్డు డెవలప్ చేసి చేయమని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలానే కొన్ని చోట్ల డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్యలు ఎస్పెషల్లీ ఒక ఇరిగేషన్ కెనాల్ని నేను చూడటం జరిగింది. ఆ ఇరిగేషన్ కెనాల్లో వర్క్ కూడా ఆల్రెడీ శాంక్షన్ చేసిన వర్క్ ఉంది. దానికి త్వరితగతిన చేయమని చెప్పి ఆగస్టులో శాంక్షన్ చేసిన వర్క్ అది, దాన్ని వెంటనే త్వరితగతిన ఫినిష్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంక్రోచ్మెంట్స్ కూడా దాని మీద ఒకటి రెండు ఉండటం జరిగింది. వాటిని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సర్వే చేసి టౌన్ ప్లానింగ్ వాళ్ళని కూడా వారికి సహకరించి మార్కింగ్ చేస్తే ఖచ్చితంగా ఫ్లో ఆగిపోయి ఉన్న సిచ్యువేషన్ ఉంది అక్కడ. సో ఖచ్చితంగా వాటిని రిమూవ్ చేయ రిమూవ్ చేయమని చెప్పి క్లియర్గా చేయడం జరిగింది. ప్లాస్టిక్ వేస్ట్ కూడా బ్లాక్ అయింది, దానికి కూడా రిమూవల్ ప్రాసెస్ ఈ రోజు ఆల్రెడీ స్టార్ట్ అయింది.